అందరికీ ప్రైజ్ the lord అండి. ఇక ఉదయకాల సమయం ముందు మన బైబిల్ గ్రంథాన్ని తెరిచి కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయంలో ఎనిమిదవ వచనం చదువుతాను వినండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించిన కాకండి. ఇక్కడ ఏమంటున్నారంటే సదాకాలము అంటే ఎల్లకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన యందు నా గురి నిలుపుచున్నాను అంటే ఆయనే నాకు కొండ, కోట, నా ఆశ్రయం అనేసి కీర్తనలు పదకొండు కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయంలో లేఖనాల ద్వారా మనకు తెలియజేయబడుతుందండి. ఇక్కడ ఏమంటున్నారంటే నా గురి నువ్వయ్యా యేసయ్యా, నా గురి నువ్వే అని దావీదు మహారాజు అంటున్నాడండి. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. ఆయన మనకు తోడై నీడై స్నేహితుడై ఉన్నప్పుడు మనము కదల్చబడమండి. ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఆపదలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా మనము కదల్చబడము. ఆయన యందే మనము మన కన్నులెత్తి ఆయనను మనము చూడగలుగుతాం. సో ఆయన మన గురైనప్పుడు మనం దేనికి కూడా భయపడము, కదల్చబడము. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించినాక ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. హల్లెలూయా.